దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము కూడా దేవునితోటి నడవటము ఎలాగా, దేవునితోటి స్నేహం చేయటం ఎలాగా, దేవునితోటి అన్యోన్య సహవాసం కలిగి మనం ఎలా జీవించాలి, దేవుని యొక్క వెలుగులో మనం ఎలాగా ప్రయాణించాలి, దేవుని యొక్క మార్గాన్ని మనం ఏ విధంగా అనుసరించి నడుచుకోగలము. నిజంగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో చూస్తే అనేక మంది రాజకీయ నాయకులను అనుసరించి వారి బాటలో నడుస్తూ ఉంటారు. కొంతమంది బోధకులను బట్టి బోధకులను చూసి వారి బాటలో నడుస్తూ ఉంటారు. అయితే మనందరము కూడా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క ఆయనతోటి ఆయన మార్గంలో మనం నడవడం ఎలాగ? నిజంగా దేవుని యొక్క మార్గంలో నడవటం అంటే ఆషామాషి అండి. నిజంగా ఆయనతో గనక మనం నడిచినట్లయితే అండి మన జీవితాలు ఎంతో ధన్యమండి. వాడబారినటువంటి వికసించేటువంటి జీవితాలుగా దేవుడు మనల్ని నిలబెట్టుకుంటాడండి. బైబిల్ గ్రంథంలో దేవునితోటి నడవడం ఎలాగా అని మనం ఆలోచించినట్లయితే దేవుడు ఏం కోరుకుంటున్నాడండి మన నుండి? ఆయనకి ఇష్టం ఉంటే బిడ్డలుగా మనం జీవించాలి. ఆయన మనసు ఏమిటో మనం తెలుసుకుంటే మన మనసు ఆయన ఎరిగి ఉన్నాడు కదండి. మనం ఒక్కరమేనండి. ప్రపంచంలో ఏడు వందలు ఎనిమిది వందల కోట్ల మనుషులు ఉన్నారంటే ప్రతి ఒక్క మనిషి మనసును దేవుడు గ్రహించుకోవాలి. వారి అవసరతలు తీర్చాలంటే ఆయన దేవుడు, ఆయనకి సమస్తమును తెలుసు. మరి మనము దేవుని యొక్క మనసును తెలుసుకుంటున్నామా? దేవుని యొక్క ఆలోచనలో కలిగి మనం జీవిస్తున్నామా? అందుకే యోహాను రాసినటువంటి మొదటి పత్రికలో ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనంలో చూస్తే, మన పాపములు మనం ఒప్పుకుని ఎడల, మొట్టమొదటిగా దేవునిలో నడవాలంటే మనం ఎలా నడవటం అంటే దేవునితో మన పాపలు మనము ఒప్పుకుని ఎడల, మన పాపాలు మనం ఒప్పుకోవాలండి, మన తప్పిదాలు ఒప్పుకోవాలి, మన జీవితాన్ని ఆయన ముందు పెట్టాలంటే సమర్పించుకోవాలి. సమర్పణ కలిగినటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు నిజంగా దేవునితో నడవగలవు మనం. మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక ఆయన మన పాపములను క్షమించి, నీతిమంతుడు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మొట్టమొదటిగా మన తప్పిదాల్ని, అందుకే మన సమస్త ప్రవర్తన అంతటి యందు మనం ఆయనకి అధికారం ఇవ్వాలి. అప్పుడండి దేవునితో నడవగలం. మన మన ప్రవర్తన అంతటి యందు ఆయనకి అధికారం ఇవ్వాలి. మనం పరిశుద్ధంగా జీవించాలి, ఆయన కొరకు జీవించాలి.
నిజంగా ఆయన కొరకు మనం జీవించేవారిగా ఉన్నామా? ఆయనలో మనం జీవిస్తున్నామా? ఆయనే నా ప్రాణము, ఆయనే నా సర్వస్వాన్ని మనం జీవించగలుగుతున్నామా? అప్పుడండి మనం దేవునితోటి నడవగలమని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. రోమీయులకు రాసినటువంటి పత్రికలో ఐదో అధ్యాయంలో చూస్తే, కాబట్టి మొదటి వచనంలో విశ్వాస మూలన మనము నీతిమంతులుగా తీర్చబడి, విశ్వాస మూలంగా న విశ్వాసం అండి, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. మొట్టమొదటిగా మనం ఎవరు కూడైనా ఎక్కువసేపు నడవాలంటే ఈ లోకానుసారంగా నడక, నడక అంటే దేవునితో నడవటం అంటే మామూలు నడిచి నడక అనుకోవద్దండి, జీవిత ప్రయాణము. ఒకవేళ మనం ఎవరితోటైనా నడవాలంటే మనం నిజంగా వాళ్ళు ఇష్టమైతే వాళ్ళతోటి ఎంతసేపు అయినా సరే నడవటానికి మనం ఇష్టపడతాము. జీవిత ప్రయాణం కూడా అంతే. మరి నిజంగా మనం దేవుడి మీదే మన మనసు ఉంచుతున్నామండి. ఆయన అంటున్నాడు, విశ్వాసమూలన మనం నీతిమంతులుగా తీర్చబడి దేవునికి ఇష్టం లేకుండా, విశ్వాసం లేకుండా ఆయనకి మనం విశ్వాసం లేకుండా మనం ఉండటం అసాధ్యం అంటండి. విశ్వాసం లేకపోతే మనం ఆయనకి ఇష్టలుగా ఉండమంటండి. మనం నిజంగా ఏ విశ్వాసం అండి మన? అల్ప విశ్వాసమా? నామమాత్రపు విశ్వాసమా? ఏ విశ్వాసాన్ని కలిగి ఉన్నాం మనం? మనం అంటే నీతిమంతులుగా తీర్చబడ్డామంటండి విశ్వాసం మూలంగా. కానీ వాక్యం ఏం సెలవిస్తుందండి మరొక చోట? మన నీతి ఎలా ఉన్నదండి? మురికి గుడ్డ వలె ఉన్నదంటండి. మనలో మురికి ఉందండి. మురికి గుడ్డ ఎలాగుంటా చూస్తాం కదా, అలాగుందంటండి మన హృదయం మురికి గుడ్డ. నరుని యొక్క నీతి అంటే క్రియలు. నీతి ఎక్కడ ఉంటుంది? నీ క్రియలే నీ నీతికి కిరీటంగా ఉంటుంది. మన ఆలోచనలు, మన మాట తీరు, మన ప్రవర్తన నీతిగా ఉన్నాయండి. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నరుని యొక్క నీతి మురికి గుడ్డ వలె ఉన్నది. ఆ మురికి పోవాలంటే, ఆ పాపం పోవాలంటే, అపవిత్రత పోవాలంటే దేవుని యొక్క వాక్యంతో మనం కడుక్కోవాలండి. అప్పుడండి దేవునితోటి మనం నడవగలము, లేకపోతే మనం నడవలేము. హనోకు గారు దేవునితోటి నడిచాడండి. హనోకు గారు అన్ని సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాల పైన నడిచారంటే ఆయన ఎలా నడిచారండి? ఎంత ఓపిక! ఎక్కడ కూడా ఆయన అలసిపోలేనట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది.
దా మూడు వందల సంవత్సరాలు దేవునితో నడిచాడంటే ఇదేనా మనం ఐదు పది ఇరవై సంవత్సరాలు దేవునిలో నడుస్తుంటే మరలా దేవుని యొక్క మార్గం నుంచి తప్పిపోతున్నామండి. మనం దేవునితో సంబంధాన్ని కోల్పోతున్నాం, అన్యోన్య అన్యోన్యంగా జీవించలేకపోతున్నాం, ఆయనతో స్నేహం చేయలేకపోతున్నాం. ఇంకెలా నడవగలుగుతామండి దేవునితోటి? నడవాలంటే దేవుడు ఎన్ని శ్రమలు పెట్టినా, మనల్ని ఆస్వాదించినా లేకపోయినా సరే, ఇరుకొచ్చినా ఇబ్బంది వచ్చినా సరే మనం విడిచిపెట్టకూడదండి దేవుణ్ణి. అదండి నిజమైనటువంటి స్నేహం. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడంటండి. అట్టివాడు దురదశలో కూడా మనకి మంచి స్నేహితుడిగా ఉంటాడంటండి. మరి నిజంగా మనం దేవునికి స్నేహితులుగా ఉంటున్నామా? దేవునితోటి నడిచేవారిగా మనం ఉండగలుగుతున్నామా? చూడండి, అందుకే అదే యోహాన్లో మొదటి అధ్యాయంలోని చూస్తే, మొదటి యోహాను మొదటి పత్రికలో చూస్తే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది ఏడో వచనంలో, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల. నువ్వు దేవుని దేవునితో నడవాలంటే, దేవునితో నడవటం ఎలాగనుకున్నాం కదండి. దేవునితో నడవాలంటే ఆయన వెలుగులో ఉన్నాడు. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము కూడా వెలుగులో ఉండాలండి. అంటే ఆయన ఎలాగున్నాడో మనం కూడా అదే విధంగా ఉండాలండి. ఆయన ఎంత కొట్టినా సరే క్షమించాడు, ప్రేమించాడండి. ఆయనలో ఓర్పు ఉంది, సహనం ఉంది, ముందు చూపు ఉంది, ప్రేమించేటువంటి గుణం ఉంది. అవే మనం కల కలిగి ఉంటే మనం వెలుగులో నడిచినట్లే. ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడవాలండి. నడవటం అంటే ఏదో నడుచుకుంటూ వెళ్ళిపోవటం అని కాదు. మన క్రియలు, మన ప్రవర్తనలో ఆ విధంగా ఉండాలండి. ఆయన ఎంత గొప్ప దేవుడండి నిజంగానే. ఎన్ని నేర్పించాడండి మనకి. శత్రువును ప్రేమించమన్నాడు, మనల్ని మనం తగ్గించుకోమన్నాడండి, కోపపడొద్దన్నాడండి, బొంకొద్దన్నాడు, పొరుగువానిది ఏది కూడా ఆశించొద్దన్నాడు, తల్లిదండ్రుల్ని సన్మానించమన్నాడు. నిజంగా ఇవన్నీ కూడా మనం పాటిస్తే అండి, అదే ఆ వెలుగు అంటే ఏంటండి? ఆయనే వెలుగు. ఆయన చేసినట్టువే మనము కూడా చేసిన మనమును వెలుగులో నడిచిన ఎట్లా మనము అన్యోన్య సహవాసము గలవారమై ఎందుము. అన్యోన్య సహవాసం అండి. ఆయనతోటి విడలేనటువంటి ఆ బంధాన్ని గనక మనం కలిగి ఉండినట్లయితే ప్రియా సోదరి సోదరుడా, ఈ లోకంలో నాయకులతో నడవటం కాదు, గొప్పవారితో నడవటం కాదు, దేవునితోటి నడిచినట్లయితే ఇదిగో నా కుమారుడు నా కుమార్తె చివరి వరకు కూడా నాతోటి నడిచాడు, నడిచింది అని మనం ఆయనతో ప్రయాణించాలంటే అండి, విశ్వాసం బట్టి అంటే ఆయన మనల్ని నీతిమంతులుగా తీర్చాడండి. ఆ నీతిలో మనం జీవించగలుగుతున్నామా?
ఆయన ఇచ్చినటువంటి నీతిలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. దేవునితో ఎప్పుడైతే నడుస్తామో మన జీవితాల్లో, మన కుటుంబాల్లో, మన సంఘాల్లో, సమాజంలో శాంతి సమాధానం ఉంటుంది. చూడండి, ఈ దినాల్లో ఒక వ్యక్తి చూసుకుంటే మన దేశంలో రీసెంట్గా రెండు మూడు రోజుల క్రిందట ఈ IT వాళ్ళు వచ్చారని చెప్పేసి చెక్కింగ్కి ఆయన దగ్గర ఉన్నటువంటి గన్నను తీసుకొని కాల్ చేసుకున్నాడు. కొన్ని కోట్లు ఉన్నాయండి ఆయన దగ్గర. ఒక్కొక్క కారు ఖరీదు వచ్చి ఐదు ఆరు కోట్లు విలువ కార్లు అండి. పది కార్లు, పన్నెండు కార్లు అంటే అలాంటివి అంటే అయ్యి అరవై కోట్లు, డెబ్బై కోట్లు. రియల్ ఎస్టేట్లు ఎన్నో డబ్బు ఉందండి. కానీ ఎవరో చెక్కింగ్, గవర్నమెంట్ అధికారులు చెక్కింగ్ చేయడానికి వచ్చారని తను తాను బలమరణం చేసుకున్నాడండి. డబ్బుంటే సమాధానం రాదండి మనకి, డబ్బుంటే శాంతి రాదు, డబ్బుంటే సంతోషం ఉండదండి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారితో కనుక మనం నడిచినట్లయితే, ఆయనతో కనుక అన్యోన్య సహవాసం కనుక మనం చేసినట్లయితే, ఆయన మీద మనం ఆనుకున్నట్లయితే, ఆయన వెలుగులో కనుక మనం కూడా నడిచినట్లయితే, మన పాపలు మనం ఒప్పుకున్నట్లయితే, విశ్వాసం కలిగి మనం నడిచినట్లయితే ఆయనకి ఇష్టలుగా మనం ఉంటాం. మనం ఆయనకి, ఆయన మనసులో కనుక మనం అబ్బా నా కుమారుడు నాకు ఇష్టమైనటువంటి ఉంటే అండి, మనకి నిజంగా గొర్రెల దొడ్లోంచి వచ్చినటువంటి దేవుని యొక్క ఇష్టానుసారుడు దావీదు గారు ఏ స్థానంలో పెట్టాడండి, ఏ విధంగా ఆస్వాదించాడండి. మనల్ని కూడా దేవుడు అట్టి రీతిగా ఆశీర్వదిస్తాడండి. దేవుడు మనల్ని ఆ విధంగా మనల్ని ఆశీర్వదించకుండా విడిచిపెట్టేవాడు కాదండి. తన బిడ్డలు ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థానంలో ఉండాలని కోరుకునేటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. ప్రియ సహోదరి సహోదర, దేవునితో నడుద్దాం. ప్రార్థన చేసినట్లయితే, ప్రతి క్షణం ఆయనతో స్మరించుకుంటే ఇదే నడవటం అండి. జ్ఞాపకం వచ్చినప్పుడు చూడండి, కొంతమంది జ్ఞాపకం వస్తే ఫోన్ చేస్తూ ఉండి మాట్లాడతారు, అమ్మ ఎలా ఉన్నావు, నాయన ఎలా ఉన్నావు కాదు. మన తల్లిదండ్రులతోటి ప్రతిరోజు ఎలా మాట్లాడతాం, మన బిడ్డలతోటి ఫోన్లు చేసుకుని భార్యతోటి ఎలా మాట్లాడతారు, భర్తతో ఎలా మాట్లాడతారు, అంతకంటే ఎక్కువగా దేవునితోటి మాట్లాడాలితే అదండి అన్యోన్య సావాసము, అదండి దేవునితో నడవటం అండి. ప్రియ సహోదరి సహోదరులు, అట్టి రీతిగా దేవునితో నడిచే విధంగా మనం ఉందాం. దేవుని యొక్క దైవ దీవెనలు మనం పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, మేము నీతో నడవటం ప్రభా, నీతో నడిచినట్లయితే ఇదిగో తండ్రి మా పాపాలు మేము ఒప్పుకున్నయ్యా, మా ప్రవర్తన అంతా నువ్వు అధికారం తీసుకున్నయ్యా, నీ వెలుగులో మేము నడిచినట్లుగా ప్రభా, నీతో అన్యోన్య సాహసంగా ప్రభా మేము జీవించే విధంగా ఇదిగో దేవా విశ్వాసం ద్వారా ప్రభా మమ్మల్ని నీతిమంతులుగా నువ్వు తీర్చావయ్యా. మా కుటుంబాల్లో మాలో సామ శాంతిని సమాధానం మాకు అనుగ్రహించు. ఈ దినాలు అనేక మంది జీవితంలో సమాధానం లేదయ్యా, శాంతి లేదయ్యా, నిమ్మలం లేదయ్యా. సహాయం దయచేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.